Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ కసూరి మేతి పులావ్ చేస్తుంది, ప్లస్ రాయితా ఇంకా tomato curry. So tomato curry ఎలా చేస్తామో చూద్దాం పదండి. సో ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో సరస్వతి తేలు వేసుకోవాలి. మీరు నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సరస్వతి తేలు అంటే నార్మల్ ఇది ఆవాల నూనె అనమాట. సో మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని జీరా వేసుకోవాలి. జీరా చిటపట ఆడినాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక కర్రీ లీవ్స్ వేసుకోవాలి. సో వీటిని మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మేము టూ స్పూన్స్ వేసుకుంటున్నాం, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. తర్వాత దీంట్లో టర్మరిక్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. వీటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం టొమాటో ప్యూరీ వేసుకోవాలి. మనం అదే పచ్చి టమాటాలని కోసి మిక్సీ వేసుకొని దీంట్లో వేసుకోవాలి. సో వీటిని మంచిగా మిక్స్ చేసుకొని దీంట్లో మనం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసి మనం దీనిలో మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఆగి తర్వాత దీంట్లో మనం అదే ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఆగాక ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి, టూ స్పూన్స్. తర్వాత దీంట్లో ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మనం కసూరి మేతి బిర్యానీ చూద్దాం. సో ఫస్ట్ మనం దీని ఇంగ్రీడియంట్స్ చూద్దాం. Kasuri methi, meal maker, potato, tomato, green chilli, onions, beans. తర్వాత మసాలాలో లవంగాలు, జీరా, తేజ్పత్తా, అనాస పువ్వు, ఇలాచి, దాల్చిన చెక్క. తర్వాత మనం ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. కావాలంటే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు.
తర్వాత మనం మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కుక్కర్లో వేసేయాలి. వేసి వీటిని మంచిగా ఫ్రై చేయాలి. అవి చిటపట అనే వరకు ఫ్రై చేయాలి. సో మసాలా దినుసులు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, అది మా మమ్మీ చెప్పింది అనమాట. సో తర్వాత మనం దీంట్లో నార్మల్గా ఆయిల్స్ ఆయిల్లో ఆనియన్స్ వేసేయాలి. ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత మంచిగా ఫ్రై చేయాలి, దీన్ని కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్లో రావాలి. సో వీటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో తర్వాత మనం దీంట్లో బియ్యం నానబెట్టుకోవాలి. మేము వన్ కప్ ఆఫ్ కర్డ్ తీసుకున్నాం కాబట్టి వన్ టూ కప్స్కి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాం. ఇక్కడ రాయితా చేస్తున్నాం అనమాట. సో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకుని కోసి పక్కన పెట్టుకున్నాక గట్టి పెరుగుని తీసుకొని వాటిని కలిపేయాలి. సో తర్వాత కర్డ్లో మనం ఉప్పు వేయాలి. తర్వాత మన కట్ చేసుకున్న అవైతే ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి దాంట్లో వేసేయాలి. ఇది ఆ బిర్యానీలోకి సూపర్ ఉంటుంది కాంబినేషన్. టొమాటో కర్రీ కూడా సూపర్ ఉంటుంది. టూ మంచి కాంబినేషన్స్, ట్రై చేయండి ఖచ్చితంగా. సో వీటిని మంచిగా మిక్స్ చేసేయాలి. ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe our channel. ఎవరైతే చేశారో thank you. So next మనం ఆనియన్స్ మిక్స్ చేసుకున్నాం కదా, దాంట్లో పచ్చిమిర్చి, ఆలు, బీన్స్ అవన్నీ వేసి వేసి మిక్స్ చేసేసుకోవాలి. మన అవి సోయాబీన్ ఏవైతే ఉన్నాయో అన్నీ మనం ఏవైతే కట్ చేసుకున్నామో అన్నీ వేసేసి మిక్స్ చేయాలి. సోయాబీన్ వేడి నీళ్ళల్లో వేసి మెత్తగా అయ్యే వరకు ఉంచి తీసేసి దీంట్లో వేయాలి. సో వీటిని మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్, లేదా మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మేము ఇక్కడ కర్డ్ వేసుకుంటున్నాం కాబట్టి వేసుకోలేదు. సో మనం ఇక్కడ మూత పెట్టేయాలి టెన్ టు ఫైవ్ మినిట్స్. తర్వాత మనం కసూరి మేతి వేసి మంచిగా మిక్స్ చేయాలి. కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ వేసుకొని మంచిగా మిక్స్ చేసి మూత పెట్టేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ అట్లా మూత పెట్టేయాలి. సో నెక్స్ట్ ఇక్కడ మేము వన్ కప్ ఆఫ్ కర్డ్ తీసుకుంటున్నాం అని చెప్పాం కదా, అది దీంట్లో వేసేయాలి. వేసి మంచిగా మిక్స్ చేయాలి.
ఒక టూ టు త్రీ మినిట్స్ మనం మూత పెట్టేయాలి, మంచిగా మగ్గుతుంది అనమాట. సో తర్వాత మనం దీంట్లో మనం నానబెట్టుకున్న రైస్ వేసి మనం వాటర్ పోసుకోవాలి. దాన్ని కొలుచుకొని మేము ఇక్కడ టూ కప్స్ రైస్కి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాం, ఎందుకంటే మేము కర్డ్ కూడా తీసుకున్నాం కాబట్టి. మీకు కర్డ్ ఇష్టం లేదు అంటే వన్ కప్ ఆఫ్ రైస్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి.
నేను
సో తర్వాత ఇక్కడ మనం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. తర్వాత కుక్కర్ని మూత పెట్టేసి టూ విజిల్స్ లేదా త్రీ విజిల్స్ రావాలి. సో అంతే, మన వేడి వేడి కసూరి మేతి బిర్యానీ రెడీ. సో మనం టమాటో కర్రీ కూడా చేసేసుకున్నాం కదా, అది ఇంకా ఈ రైతా కాంబినేషన్ సూపర్ ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంది, ఒకసారి ట్రై చేయండి.
ఆగు చెప్తా, కింద పెడతా.
సో ఇక్కడ మనం కర్రీ కూడా వేసేసుకుంటున్నాం. వేడి వేడిగానే తింటే సూపర్ ఉంటుంది. ఇది చల్లారిపోయినాక కొంచెం ఇది వేడిగా ఉన్నా బాగుంటుంది, చల్లారినాక ఇంకా టేస్టీగా ఉంటుంది. సో అంతే, మన వేడి వేడి కసూరి మేతి పులావ్ రెడీ. మనము ఇంట్లోనే చేసేసుకోవచ్చు. బాయ్.